Friends, మీరు చూస్తున్నది పెబ్బేరు బుల్స్ మార్కెట్. 1.90 చెప్పుకని చెప్తున్నాడు. 1,90,000 అట. ఎన్ని పళ్ళు వేసినాయి? కడలు అన్నీ వేసినాయి, షేర్ వేసలేవు. అడిగిరు ఎవరన్నా? ఆ? అది అవతలది కడలు సదరం కాలేదట, ఇది అయిందట. అడిగిరు ఎవరన్నా మళ్ళా? 1.60 అడిగినరు. నువ్వెంతలో ఉన్నావు ఫైనల్ మళ్ళా? 10 రూపాయలు పెంచితే చాలా ఇస్తావు. ఏ ఊరు నీది? తుంకుంట బొల్లారం, పాన్గల్ మండల, వీపనగండ్ల మండల్, వనపర్తి జిల్లా. ఏం పేరు నీ పేరు? కుర్మా. కుర్మా. పొడుచుకోంగి ఇట్లా ఉందేమన్నా? పోకడ కూడా గ్యారంటీ. నెంబర్ చెప్పు ఒకసారి కుర్మా.
రెండు తొమ్మిదిలు.
రెండు తొమ్మిదిలు.
59.
59.
37.
37.
46.
46. 96. ఎవరికైనా కావాలంటే ఈ బొల్లారం కుర్మా నన్ను కాంటాక్ట్ చేయండి మళ్ళీ.